నేను 9 నెలల గర్భవతి ప్రాణవల్లవాడా.
ఓ నాదా 9 నెలల గర్భవతి ప్రాణేశ్వర గుంత మెట్టకు నిలవజలానే ప్రాణవల్లాదా. నేను వంక మెట్టకు నిలవజలానే ప్రాణవల్లాదోనా.
నన్ను విడతే ఎట్ల పోతావు ప్రాణవల్లవాడా. అవును నాదా ప్రాణేశ్వర, నన్ను నిన్ను విడతే ఎట్ల చెంది కోటాలానా.
నన్ను
అవును నాదా ప్రాణేశ్వర, అవునవునా
నిన్ను వెళ్తే నేను ఎట్టబోతానో తెలుసుకున్నాను.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర
బాబా ఏమని మాట్లాడుతున్నావే?
నాదా ప్రాణేశ్వర,
అలా ప్రాణేశ్వరాని
నేను 9 నెలలు గర్భవతిని.
ఏమి ఏమైనదే?
ఓయమ్మా,
చేసిన వారికి తెలీదు,
ఏ ఏమది?
నడవచ్చాలనుకున్నాను, ఒక్క బిడ్డ కూడా వరవచ్చాలనుకున్నానే.
చేసిన వారికి తెలీదు.
ఇలాంటి దాన్ని విడచి నువ్వు ఎలా పోతావు నాదా ప్రాణేశ్వర? నిన్ను విడిచి నేను ఎలా ఉండగలను?
అమ్మ
నీ యొక్క బాధ చెంది కూడా నాదా ప్రాణేశ్వర.
ఎక్కడ రాజ్యాలు పరిపాలన చేసేటప్పుడు, రాజ్యాలకు పోయేటప్పుడు నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది, పరిపాలన చేసేటప్పుడు నువ్వు లేవా ఒంటిగా ఇంట్లో?
అవును నాదా, నిన్ను విడిచి ఒక్క క్షణమైనా ఉండి నాదా.
నీకు ఇంట్లో ఎవరు లేరా? అయినా నువ్వు ఎనగాని మాటలు అంటున్నావా? ఎక్కడే ఆలోచన చేసుకొని మాట్లాడుతున్నావు?
లేదు నాదా.
భామా, ఉంటే మట్టుకు ఓరవదే అనుకున్నావు, 9 నెలల గర్భవతివి, నన్ను చూడక ఉండలేవా?
ఏమిటి నాదా? అవును, ఎంత మాత్రమే నడలు నాదా ప్రాణేశ్వర.
ఏంటి మాటలు ఇవి?
అవును నాదా.
భామా, ఏంటి మాటలు పలికి ఉన్నావే రామ రామాయ
బాబా రామాయి
7 మంది యువతాతలకు నైతులు ఉన్నారే, 12 మంది మంత్రసాలు కోటలు ఉన్నారు.
12 మంది మదతానిలో నెటిలో ఉన్నారే బామ.
ఇటువంటి వారందరూ లేక
ఇప్పుడు
భార్య దేవేనా బ్రహ్మదేవేనా ఇచ్చి పంపావే.
నువ్వు భార్య
ఏమన్నా ఓయ లాభర వచ్చన,
మన బొయ్యేల బలవతన బామారంబాయి ఆనేనా
ఏపట ఓయ మావిడ వచ్చన.
బట బొయ్యే మా బిడవతన బామారంబాయి ఆనేనా.
ఏంటి 7 మంది దాతలు మన రైతులు ఉన్నారు, 12 మంది మంత్రసాలు మన కోటలో ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
ఇటువంటి వారందరూ ఉండగా నీకు భయం ఎందుకు?
భయమా?
అవును, నీకు దిగులెందుకు?
కాదుపా,
అయినా
ఏమన్నా నన్ను దీవెనిచ్చి పంపము.
ఎప్పుడైనా నిన్ను విడిచి ఒక క్షణమైన ఉండినానా?
కాదమ్మా.
భార్యకు తోడు భర్త అన్నారు పెద్దలు, భర్తకు తోడు భార్య అన్నారు. అయినా వాళ్ళందరూ ఎందుకు నాకు
మేము
అయినా ఇటువంటి ఇంత కీర్తిగా బతుకుతున్నదే మన చెట్టుకోట. ఇటువంటి దానికి మనం ఇటువంటి పనులు చేస్తేనే కదా చచ్చినా బతికినా పేరు ఉండేది.
పేరు? ఇప్పుడు లేదు మనకు పేరు. ఇప్పుడేం తక్కువ ఉంది?
ఏమి పేరు? మన దేశ దేశంలో కూడా పేరు వస్తున్నది.
అవునా?
ఇంత తక్కువగా ఆలోచన చేస్తావు నేను అనుకోలేదు.
కాదుపా,
ఇప్పుడైనా మించిపోయింది లేదు. మర్యాదగా దీవునిచ్చి పంపుతావా లేదా?
ఎంత మాత్రమే ఇక్కడ ఢిల్లీ మీద కచేరీ.
కాదుపా. ఇప్పుడు అమ్మ ఏమంటానంటే, నేను 9 నెలల గర్భవతిని అంటాందా?
అవును,
నువ్వు 12 మంది మంత్రసానులు, 7 మంది దాదికన్నులు, వాళ్ళు ఎవరు లేకన్నా కూడా అమ్మకు నొప్పులు వచ్చినప్పుడు పట్టుకున్న వాళ్ళని ఉండాలంటే లేకపోతే పెట్టుకున్న వాళ్ళని ఉండాలి.
అవును, రాజకన్యలు ఉన్నారు కదా, భయం ఎందుకు?
ఉండే ఖాళీ ఎరగతాడు ఇప్పుడు పరా.
ఏమని మాట్లాడుతున్నావు?
ఏం పని నీకన్నా షుగర్ ఉంది, తీయకుండా నీళ్ళ?
అరకాని వానికి అరకాని మాట్లాడరా?
నా ప్రాణేశ్వర, ఏంటి నాదా?
ఏమి వీధికి వస్తావా లేదా?
అయినా కూడా అయినా నా భర్త చాలా మంచివాడు.
నీ బుద్ధి మార్చుకుంటావా లేదా?
ఈ ఒక్కసారికి నా మాట విను నాదా.
చాలే, నువ్వు మాట్లాడద్దు.
నాదా, ఒక్కసారికి విను నాదా. నా భర్త చాలా మంచివాడు కదా, నా మాట విను నాదా.
నేనన్నా
నా భర్త చాలా మంచివాడు కదా.
మంచిది అమ్మ.
సరే మంచోడు కదా, నేను చెప్పిన మాట నువ్వు వినైతే
ఏమి? అవును, ఈ ఒక్కసారికి నా మాట విను, మళ్ళీ నీ మాట వింటా.
ఏమట్లా భామా
చూడు
ఉండము. నీ ఒక్క మాట నా కోరిక నెరవేర్చినావంటే మళ్ళా నువ్వు ఏమి చెప్పినా కానీ నీకు అర్థం అనేది మాట్లాడు.
అవును అవును. అయినా పెద్దలు అన్నారు, భార్య చెప్పిన మాట భర్త వినాలి, భర్త చెప్పిన మాట కూడా భార్య వినాలి.
అదే కదా నేను ఇప్పుడు చెప్పి ఉన్నా కదా.
అయినా ఈ ఒక్కసారికి నా మాట విను.
కాదుపా.
నా భర్త చాలా మంచివాడు.
మో
అయినా ఈ
ఈ ఒక్క మాట
మో
ఒక్కసారికి
ఎటువంటి పరీక్ష
ఏమా, నేను లేనా?
కొడుకు దేనికి నువ్వు ఉండవే.
మన తోటకాడ కాయలు తల్లి కాదు, ఎందుకు బయట కొట్టాడుకొని వస్తారు, లోపల కొట్టాడుకొని.
ఏమి?
భార్య జీవన మర్యాదగా ఇచ్చి నన్ను పంపినావా?
అవును
సంతోషంగా పోయి వచ్చిందని.
అవునా
అవును,
ఏం తలాడుతావా?
చాలా మంచిది, చాలా అర్థం చేసుకుంటాదని చాలా సంతోషంగా ఉన్నాను.
అవునా అవునా అవునా?
ఇప్పుడు ఇక్కడ.